అందరికీ హలో అండి, welcome to our channel. ఒక్కసారి గమనించండి, ఈ వీడియో ఏం చేస్తున్నాను ఏంటి అన్నది మీకు అర్థమైందా? అవునండి, చీరలు కొనుక్కొచ్చుకున్నానండి. బోల్డ్ అన్ని చీరలు కొనుక్కొచ్చుకున్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ కాంబినేషన్లో ఎలా బాగున్నాయి, క్లాత్ ఎలా ఉంది, రేట్ ఎంత ఉంది, ఎక్కడ తీసుకొచ్చాను ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఏం చేద్దాం, స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూస్తారా? అయితే ఇంకెందుకంటే ఆలస్యం, అలా వీడియో తీయటం మొదలుపెట్టాను. ఇలా మీరు శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నది గమనించండి. శారీస్ తీసుకొచ్చిన తర్వాత ఎప్పుడైనా షాపులో బోల్డ్ అన్ని చీరలు చూస్తాం. ఈ శారీ బాగుంది, ఆ శారీ బాగుంది, ఈ చీర వద్దు, ఆ చీర వద్దు అని చెప్పి ప్రతి చీర మనకి నచ్చిన చీరలు అన్నీ గమనించి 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 మొత్తానికి పట్టుకొచ్చేసాం కదా. అలా పట్టుకొచ్చిన ఈ చీరలు ఇంటికి తెచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఒక్కసారి గమనించుకుంటాం. మనం తీసుకొచ్చుకున్న చీరలు అక్కడ ఒక కలరు, అంటే షాప్లో లైటింగ్ వేరు ఉంటుంది, ఇంటి దగ్గర వేరు, ఇంటి దగ్గర మన ఇంట్లో ఉన్న లైటింగ్ వేరు కదా అని చెప్పి ఒక్కసారి అలా గమనిస్తూ ఉన్నప్పుడు గుర్తొచ్చిందండి, ఒక్కసారి వీడియో తీస్తే ఎలా ఉంటుంది అని చెప్పి. అంతే, అందులోనూ తక్కువ ప్రైసు, కలరు కాంబినేషన్ అన్నీ బాగున్నాయి, క్లాత్ బాగుంది. మరి ఇంకా అలాంటప్పుడు ఎందుకు మీతో షేర్ చేసుకోకూడదు అని అనుకొని ఇలా ఈ వీడియో తీశానండి. చూసారు కదా ఆ శారీ ఇందాక గమనించారా, రెండు ఫాల్స్ ఒకే కలర్లో ఉన్నాయి. అలానే ఇందాకటి శారీ ఎలా ఉంది, ఆ శారీ ఫాలు ఈ చీరకు ఫాలు రెండు ఒకటేనండి. అవునండి. అలానే శారీ ఫాల్స్ కొనేటప్పుడు తెలిసింది, ఫస్ట్ చూపించిన శారీ లంగావోణి స్టైల్ అని. ఇప్పుడు ఈ శారీ కలర్ కాంబినేషను బాగుంది. ఇలా చూస్తూ ఉండంగా నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఇంకో చేత్తో ఇలా శారీస్ సరి చేస్తూ ఉండంగా అప్పుడు వచ్చిందండి మా భవానీ. అమ్మా నేను వస్తున్నాను ఉండమ్మా అని చెప్పి అలా వీడియోలు తీయటం మొదలుపెట్టింది. ఇంకా చూసుకో నేను ఇహ ఊరుకుంటానా, చాలా చక్కగా మంచిగా అలా వీడియో తీయాలని అనుకున్నాను కదా. ఇదిగోండి చూసారా, ఈ శారీ కలర్ కాంబినేషన్ ఎలా ఉంది, రెండు కలర్ కాంబినేషన్ బాగుంది కదా. ఈ శారీని కూడా పక్కన పెట్టేద్దాం. ఆ రెండు చీరలు ఎంత ప్రైస్ చెప్తా. అలానే ఈ చీరలు చూడండి, కలర్ కాంబినేషన్ ఎలా ఉంది, అలానే బాందిని ప్రింట్ వచ్చి చాలా చక్కగా డిజైను బాగుంది. కట్టుకుంటే ఇంకా అందంగా ఉంటుంది కదా. మనం ఊహించుకునే కదండి శారీస్ తెచ్చుకునేది. ఈ శారీ కట్టుకుంటే మనం ఎలా ఉంటాం, బాగుంటుంది, ఈ మేడంకి బాగుంటుంది, నాకు బాగుంటుంది, నీకు బాగుంటుంది అని మనం ఆలోచించే కదా. నేను నా ఫ్రెండ్ ఇద్దరం వెళ్ళామండి. ఈ ఇద్దరం వెళ్ళినప్పుడు తను తనకి నచ్చిన చీరలు తీసుకుంది, నేను నాకు నచ్చిన చీరలు ఇలా తీసుకున్నా. ఆ తీసుకునేటప్పుడు ఇద్దరం మాట్లాడుకుని, ఈ శారీ నీకు బాగుంటుంది తీసుకోవే అని చెప్పి నేను, అలా కాదు ఈ శారీ నీకు బాగుంటుంది, నీకే బాగుంటుంది అని చెప్పి అలా ఇద్దరం ఒకళ్ళు ఒకళ్ళని చెప్పుకొని ఇలా శారీస్ అయితే తెచ్చుకున్నామండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ చూడండి, జూట్ మెటీరియల్ అండి, బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, పళ్ళు బాగుంది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది ఆ శారీ. అలానే ఈ శారీ బార్డర్ చూడండి ఎంత చక్కగా ఉందో, కట్టుకుంటే లుక్ బాగుంటుంది. అలానే పళ్ళు చూడండి, బాక్సులు బాక్సులుగా బాగుంది కదా కలర్ కాంబినేషను. అలానే పళ్ళు, బాడీ కలర్ వచ్చేసి రొటీన్ అండి, ఎప్పుడు మనం చూసే డిజైనే. కానీ శారీ బాగుంది, డిజైన్ బాగుంది అని నచ్చి తీసుకొచ్చుకున్నాను. మెటీరియల్ కూడా అంతే బాగుంది. అలానే ఈ శారీ చూడండి, చూడటానికి లుంగీలా అనిపిస్తుంది కదా, కట్టుకుంటే అందంగా అనిపిస్తుందండి, అందుకే తీసుకొచ్చేసాను. ఎన్ని చీరలు, మొత్తం 6 చీరలు చూసారు కదా. ఈ 6 చీరల్లో మీకు ఏ చీర కలర్ కాంబినేషన్ నచ్చింది? బాగుంది కదా. నాకు అన్ని చీరలు నచ్చినాయండి. ఆ బాగా నచ్చిన చీరలు ఒక 2 ఉన్నాయండి. అన్నీ మనకు నచ్చితే తెచ్చుకుంటాం. ఆ తెచ్చుకున్న వాటిలో గ్రేడ్ చేసి ఈ శారీ బాగుంది, ఆ శారీ బాగుంది అనుకునే దాంట్లో ఈ శారీకి మాత్రం సూపర్గా ఉందండి. అలానే ఈ లంగావోణి స్టైలు ఈ శారీ కూడా భలే అనిపించిందండి. ఎలా ఉన్నాయి? బాగున్నాయా నేను తీసుకొచ్చుకున్న ఈ శారీస్? రేట్ చెప్పలేదు కదా. అవునండి, మొత్తం ఈ చీరలన్నీ 700 రూపాయల లోపేనండి. 4 చీరలు ఒక కాస్ట్, 2 చీరలు ఒక కాస్ట్. కలర్ కాంబినేషన్ బాగున్నాయి. చీరలు కొంటేనే సరిపోయిద్దా? అవి ఎక్కడ తీసుకున్నాం అనేది కూడా చెప్పాలి కదా. అవునండి, చీరాలలో మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్లో తీసుకున్నాం. అలానే ఈ ఫాల్స్, ఈ లైనింగ్స్ చూసారు కదా, వీటిని చక్కగా షింక్ చేసి ఎలా ఆరేసాను అన్నది టిప్తో సహా వీడియో అప్లోడ్ చేశానండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. నచ్చితే లైక్ చేయండి.